ఈరోజు బెండకాయ స్ప్రింగ్ ఆనియన్ ఫ్రై. బెండకాయ, ఎన్నుని, పసుపు, వేయించి పెట్టుకున్న మిర్చి పొడి, ఉప్పు, ఆనియన్, ఉన్ని పొరక సన్నగా కట్ చేసి పెట్టుకుంది, కరివేపాకు. ఇప్పుడు బాండీ పెట్టి ఆయిల్ పోసి హీట్ ఎక్కాక పోపు గింజ ఆవాలు జీలకర్ర వేసాము. ఆనియను, ఉల్లిపరక సన్నగా కట్ చేసుకుని, కరివేపాకు, ఎన్నుని అన్నీ వేసేసాము. ఇది బాగా మగ్గాలి. ఇలా మనం బెండకాయని కట్ చేసుకున్నది అందులో వేసేయాలి. వేసిన తర్వాత ఇవి బాగా మగ్గాలి. ఇప్పుడు మనం పసుపు, ఉప్పు వేసాము, బాగా కలపాలి. చాలా అంటే చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి.
నువ్వుల పొడి ఉంది వేసామా?
ఇప్పుడు మనం వేయించి పెట్టుకొని పొడి చేసుకున్న ఎండు కారం వేసాం. ఇప్పుడు ఇది బాగా కలుపుకోవాలి. ఇలా అన్నంలో కూడా కలుపుకొని అలా తింటే అలా వెళ్ళిపోతుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పెట్టండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టక్కని కొట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోతో ఇంతే, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సైనింగ్. టేస్టీ టేస్టీ మళ్ళీ వంటతో మళ్ళీ కలుద్దాం. ఓకేనా? Bye bye.
ఇంకేం పొడి బర్రె?